Hi friends, welcome to my channel. ఈరోజు అయితే ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చాను. అలాగే నెల్లూరులో జరిగే రొట్టెల పండుగ ఎప్పుడు అనేది కూడా చెప్తాను. ముందుగా మనకు మొలకల్లో ఉండే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాము. దీంట్లో ఎక్కువగా మనకి శరీరానికి కావాల్సిన విటమిన్ సి కూడా లభిస్తుంది. మెదడు పనిచేసే తీరును కూడా పెంచుతాయంట. జీర్ణ వ్యవస్థ పనిచేసే తీరును కూడా పెంచుతాయంట. అలాగే రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి మనకి. మనము మొలకలతో దోస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. మేమైతే మొలకలకి శనగలు, పచ్చి పెసరపప్పు, అలసందలు అయితే తీసుకున్నాము. ఈ మొలకలు వచ్చిన తర్వాత తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం అల్లము, 2 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఉప్పు తీసుకున్నాం తగినంత. కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి దోశ పోసుకునే విధంగా వస్తే చాలు. తర్వాత దీంట్లో మీకు కావాలంటే బియ్యం కానీ లేకపోతే బియ్యం పిండి కానీ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. దోశలు అయితే క్రిప్సీగా వస్తాయి. అలాగే రాగి పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. రాగి పిండి యాడ్ చేసుకుంటే ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువగానే ఉంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని మీరు దోశ పోసుకొని తింటే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. కొంతమంది మొలకలు ఉత్తివే తినలేరు కదా, అలాంటి వాళ్ళు ఇలాగ ట్రై చేసి తినండి, బాగుంటుంది. మనకి శరీరానికి కావాల్సినటువన్నీ లభిస్తాయి ఇలా తినడం వల్ల. ఇంకా పచ్చివే తిన్నా కూడా ఎక్కువే వస్తాయి. కొంచెం మంది తినలేరు కదా, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేసి తినండి. అలాగే నెల్లూరులో అయితే రొట్టెల పండుగ జూలై 6వ తేదీ నుంచి జూలై 11వ తేదీ వరకు జరుగుతాయి. 5 రోజులు జరుగుతాయండి. ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా కోరికలు కోరుకొని రొట్టె కానీ తీసుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఎక్కడెక్కడో నుంచి జనాభా వస్తారండి ఇక్కడికి. ఇక్కడ బాగా చేస్తారు. నెల్లూరులో జరిగే ఫెస్టివల్ ఇదే బాగా జరిగేది. అందుకని అక్కడక్కడ ప్రజలందరూ వస్తారు. మీరు పార్టిసిపేట్ చేయండి, మంచి జరుగుతుంది మీకు కూడా. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.